హైదరాబాద్ మహానగరంలో రియల్ ఎస్టేట్ రంగం వేగంగా దూసుకెళ్తోంది. గత కొంతకాలంగా మహానగరంలో రియల్ ఎస్టేట్ పడిపోయిందని వస్తున్న వార్తల్లో ఎలాంటి వాస్తవం లేదు. హైడ్రా వల్ల రియల్ ఎస్టేట్ తగ్గింది అనటం పూర్తిగా అబద్ధం. గతేడాది రియల్ ఎస్టేట్ రంగం వృద్ధిలో హైదరాబాద్ గణనీయంగా పురోగతిని కనబరిచిందని, అభివృద్ధి విధానాలు విదేశీ పెట్టుబడులకు ఊతమిస్తున్నాయని hmda కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ వివరించారు. బుధవారం hmda ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్క్రీన్ ద్వారా వర్చువల్ చిట్చాట్లో ఆయన పలు విషయాలు వెల్లడించారు. ఈ సందర్భంగా సర్ఫరాజ్ అహ్మద్ మాట్లాడుతూ, ఆఫీస్ స్పేస్ ఆక్యుపెన్సీ పెరుగుదల, రెసిడెన్షియల్ అమ్మకాల్లో వృద్ధి వంటి అంశాలు పెరుగుతున్న రియల్ ఎస్టేట్ రంగానికి గొప్ప బలాన్ని ఇచ్చాయన్నారు. hmda ఆధ్వర్యంలో డెవలప్మెంట్ దరఖాస్తుల స్వీకరణ, కొత్త భవన నిర్మాణాల దరఖాస్తుల స్వీకరణ, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ల దరఖాస్తుల స్వీకరణ, లేఅవుట్ల దరఖాస్తుల స్వీకరణతో పాటు అనుమతుల జారీ విషయంలోనూ గణనీయమైన వృద్ధి సాధించినట్లు తెలిపారు. ఈ ఏడాది నవంబర్ మాసంలో వచ్చిన దరఖాస్తులు, ఇచ్చిన అనుమతులను పరిశీలిస్తే రియల్ ఎస్టేట్ రంగం ఎంత వేగంగా దూసుకెళ్తోందో అర్థమవుతుందన్నారు. కొత్త డెవలప్మెంట్ పర్మిషన్లకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ 49%, ఇచ్చిన అనుమతుల విషయంలో 48% పెరిగిందని చెప్పారు. కొత్త భవన నిర్మాణాల అనుమతుల కోసం వచ్చిన దరఖాస్తుల్లో 53%, అనుమతుల జారీ విషయంలో 42% పెరిగాయని తెలిపారు. ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లకు సంబంధించిన దరఖాస్తుల పెరుగుదల 4% ఉంటే జారీ చేసిన విషయంలో 27%, ఇండ్ల నిర్మాణం కోసం ఓపెన్ ప్లాట్ల కోసం ఏర్పాటు చేసిన లేఅవుట్ల దరఖాస్తుల విషయంలో 306%, అనుమతుల జారీ విషయంలో 187% పెరిగిందని వివరించారు. ఈ ఏడాది ప్రథమార్థంలో 58,481 కోట్లతో హౌసింగ్ విక్రయాల విలువలో హైదరాబాద్ 5 ఏళ్ల గరిష్టాన్ని నమోదు చేసిందని తెలిపారు. జూన్ 2024లోనే నగరంలో 4,288 కోట్ల విలువైన నివాస ఆస్తుల విక్రయాలు నమోదయ్యాయని చెప్పారు. ఆఫీసు లీజింగ్కి సంబంధించి నగరం ఆరోగ్యకరమైన 2.5 మిలియన్ చదరపు అడుగులను నమోదు చేసిందని, ఇది 2023 నాటి సగటు త్రైమాసిక లీజింగ్ కార్యక్రమాలను 11% అధిగమించిందని పేర్కొన్నారు. ప్రపంచ పెట్టుబడిదారులకు పెట్టుబడి గమ్యస్థానంగా తన సామర్థ్యాన్ని ప్రదర్శించడంలో తెలంగాణ దూసుకెళ్తోందని చెప్పారు. వచ్చే ఏడాదిలో హెచ్ సిటీలో భాగంగా ప్రభుత్వం ప్రతిపాదించిన మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులు, ఫ్లైఓవర్లు, గ్రేడ్ సెపరేటర్ల నిర్మాణం, అండర్ పాసులు, జంక్షన్ల అభివృద్ధి, రోడ్ల విస్తరణ పనులు చేపట్టనున్నామని చెప్పారు. దీంతో కొత్త పరిశ్రమలు రావడానికి సానుకూల వాతావరణానికి రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో hmda, జిహెచ్ఎంసీ చర్యలు తీసుకుంటున్నాయని చెప్పారు.